S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. వేల మంది కార్యకర్తలు, అభిమానుల ఆశీర్వాదంతో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభం. ప్రజల క్షేమం కోసమే పనిచేస్తా, స్వలాభం కోసం పనిచేయను. రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం మండల కేంద్రంలో టీడీపీ కార్యాలయంలో వేల మంది అభిమానుల మధ్య కార్యకర్తల ఆశీర్వాదంతో రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటి నియోజకవర్గం అభివృద్ధి తమ ధ్యేయమని, నియోజకవర్గ ప్రజల ప్రేమ అభిమానం ఎన్నటికీ మరువలేనిదని, నాకు పదవి ఉన్నా లేకపోయినా ఎప్పటికీ ఒకేలాగే ఉంటానని తెలిపారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ధర్మాన్ని, న్యాయాన్ని, సత్యాన్ని ఎలా కాపాడాడో అదే ఆదర్శంగా తీసుకుని ఈ రాముడన్న కూడా పనిచేస్తాడని సభాముఖంగా తెలియజేశారు. రాముడన్న మంత్రి అయ్యాక రాయచోటికి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చిందని, జరగబోయే ఐదు సంవత్సరాలలో రాయచోటిని అన్ని రంగాల్లో రాష్ట్ర స్థాయిలో ఆదర్శంగా తీర్చిదిద్దామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నన్ను గుర్తించి మంత్రి పదవి ఇవ్వడం ఆయన్ను జీవితంలో ఎన్నడూ మరవలేనని, రాయచోటి అంటే ఎవరికీ తెలియని ఈ ప్రాంతానికి నేను ముఖ్యమంత్రి అయ్యాక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రాయచోటి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చిందన్నారు. గతంలో ఏ మంత్రి చేయని విధంగా ప్రభుత్వం ఏర్పడిన మూడు మాసాలకే అవసరాన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల నూతన బస్సులను ప్రారంభించి రవాణా శాఖకు ఒక గుర్తింపు తీసుకురావడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి, మదన్, లక్కిరెడ్డిపల్లి టీడీపీ మండల అధ్యక్షులు జయరాం, మాజీ జెడ్పీటీసీ రెడ్డయ్య యాదవ్, ఎర్రగుడి చంద్రశేఖర్ రెడ్డి, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఆర్పి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసిన మదన్మోహన్ రెడ్డి గారికి, ఈ ఓపెనింగ్ కు ఇచ్చేసిన మన మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలకు, రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా లక్కిరెడ్డిపల్లె మండల ప్రజలకు, నాయకులకు, అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈరోజు లక్కిరెడ్డిపల్లె మండలంలో, అదేవిధంగా రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరవేసినాం. అదేవిధంగా మనం తెలుగుదేశం అభ్యర్థిని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని గెలిపించుకున్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం ఉన్నా దాన్ని పక్కకు తోసేసి ఈరోజు మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాం. ఈ రోజు ఈ జెండా ఎగరేసినాం. ఇంకా ఎప్పుడు ఈ జెండా దిగ్గకూడదని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మీరందరూ ఆశీస్సులతో ఈ రోజు మన రామప్రసాద్ రెడ్డి గారు మంత్రివర్యులైనారు. పాపం మీకందరికీ ఇక్కడ ఉన్న నాయకులు కొద్దిగా బాధపడుతున్నారు. ఎందుకంటే డైలీ మనం కలవలేకపోతున్నాం, మన బాధలు చెప్పుకోలేకపోతున్నాం అని మనం బాధపడకూడదు, బాధపడాల్సిన అవసరము లేదు. మనందరి ఆశీస్సులతో మన రాయచోటి నియోజకవర్గమే కాకుండా రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత మన రాయచోటి ఎమ్మెల్యేకి వచ్చిందని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా వాళ్ళ తమ్ముడు లక్ష్మీప్రసాద్ డాక్టర్ అయినా కూడా డాక్టర్ వృత్తి చేసుకుంటున్న బెంగళూరులో ఉన్న ఇక్కడికి వచ్చి అందరికీ సహాయం ఇరవై నాలుగు గంటలు అందిస్తున్నారు. మీకందరికీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మనం మూడు మూడు నెలలే అయింది అధికారం లేకొచ్చి, ఐదు సంవత్సరాలు ఉంది. ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా మన పార్టీ మన రాంప్రసాద్ రెడ్డి గారు కష్టపడి మనందరినీ మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పటికే కాల సమయం ఎక్కువైపోయింది, పాపం అందరూ భోజనం టైం అయింది, మా ఉదయం నుంచి కాసుకొని ఉన్నారు కాబట్టి మన మంత్రి గారు మాట్లాడతారు. తప్పకుండా మీరు మన ఈ ఐదు
తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, వేదిక పైనున్న వేదిక కిందున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, రాయచోటి ఆరు మండలాల నుంచి మున్సిపాలిటీ నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సైనికులకు, పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఏర్పాటై ఇంకా నూరు రోజులు కూడా గడవలే, ఇంకా మనలో ఏ జోష్ తగ్గలేదు. ఆ రోజు ఎలక్షన్లలో పెద్ద పెద్ద నాయకులు మీసాలు తీడి ఇదే లక్కిరెడ్డిపల్లిలో తెలుగుదేశం పార్టీకి అడ్డా లేదని రోజే ఏ విధంగా మీరు స్వాగతం పలికినారో నా గుండెల్లో ఇప్పటికీ గుర్తుందని తెలియజేసుకుంటున్నాను. ఏ రోజు లక్కిరెడ్డిపల్లికి వచ్చారో ప్రచారానికి ఆ రోజే నాకు తెలిసింది, తప్పకుండా ఎమ్మెల్యే అవుతున్నాం. లక్కిరెడ్డిపల్లి గడ్డ పైన తెలుగుదేశం పార్టీ లీడర్లు లేకపోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వెంట నడిచే ప్రజలు ఉన్నారని ఆ రోజు నన్ను ఆశీర్వదించారు. ఈ రోజు మీ ముందరికి మంత్రిగా వచ్చినానంటే అది మీరందరూ పెట్టిన దయాకరుణ. మీ ముందర ఏ విధమైన గర్వం లేకుండా మీ ముందర చెప్తా ఉన్నా. ఎందుకంటే నా విషయానికి వస్తే మూడే మూడు చెప్తా. ఈ రోజు ఈ కాలంలో పెద్ద పెద్ద వాళ్ళ తండ్రులు మంత్రులుగా ముఖ్యమంత్రులుగా ఉంటే వచ్చే ఎలక్షన్లలో దిక్కులేని పరిస్థితి రాజకీయాల్లో ఉంటే, మా తండ్రి గారు రాయచోటి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండి ఎమ్మెల్యేగా ఈ ప్రజల సేవలో చనిపోయి ఈ రోజు ముప్పై రెండు సంవత్సరాలు అయింది. ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ఏ గడ్డ పైన పడినానో ఆ గడ్డ పైన నన్ను నిలబెట్టిన ఘనత కూడా మీ అందరికీ దక్కుతుందని నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది. రెండు వేల మూడు జూలైలో వచ్చా, ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు, సుమారుగా ఇరవై రెండు సంవత్సరాలు. ఎందరో కష్టాలు పడతారు, నష్టాలు పడతారు, రాజకీయాలు వద్దని సాధించుకొని వెళ్ళిపోతారు. అయినా కూడా కేవలం ఈ నియోజకవర్గ ప్రజలు నా మీద పెట్టిన మమకారం, మీరు చూపించిన ధైర్యమే నన్ను ఇంతగా నడిపించిందని నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను ఇరవై సంవత్సరాల్లో పడిన కష్టం లేదు. ఎందరో అవమానించినారు, ఎందరో వీడెందుకు అన్నారు, సరైన పార్టీ లేదన్నారు, నమ్ముకున్న పార్టీ వాళ్ళే తరిమేశారు. అయినా కూడా ఏ రోజు వెనక్కి పోలా. ఆ రోజు ఇరవై సంవత్సరాల నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా ఎలా ఉంటారో, ప్రతిపక్ష నాయకులు ఎలాగ గౌరవిస్తారో అదే విధంగా నాకు గౌరవం ఇచ్చి మీరు మీ హక్కును నేర్చుకున్నారు. కాబట్టి ఇరవై సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం వచ్చింది. దాన్ని ఎప్పుడు మరవలా. చాలా మంది అంటారు, ఏ ఊరు నుంచి ఎమ్మెల్యే అంటారు, రాయచోటి అంటే యాభై గెలిచేది అంటారు.
చాలా ఊర్లలో చివరకు నా కొడుకు చదివే స్కూల్లో కూడా నేను ఒక రాజకీయ నాయకుడిని నా కొడుకు ఎప్పుడూ చెప్పుకోలే. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు నేను పడిన కష్టం నరకం నా మనసాక్షికి తెలుసు. ఎందుకంటే ఎక్కడ పోయినా అపవాదులు, నాలుగు పర్యాయాలు ఎలక్షన్లు వస్తే నాలుగు పర్యాయాలు టికెట్ రాదు, టికెట్ వచ్చినా బలమైన టికెట్ రాదు, డబ్బులు లేవన్నారు, మనుషులు లేరన్నారు, సామాజిక వర్గం లేదు, ఇంకో పార్టీకి ఉండాలి సామాజిక వర్గం అంటారు, ఏమి లేవు. అంటే మన ఊర్లో మన భాషలో చెప్పాలంటే వీడు పిత్తల పార్టీ అని చెప్పినారు నా గురించి. అలాంటి వాడిని మీ కరుణా కటాక్షమే, మీరిచ్చిన ధైర్యమే ఈ రోజు ఇంత వాడిని నేను చేసింది, నన్ను చేసింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీకి సుమారు నూట అరవై సీట్లు వచ్చినాయి. ఇదే సామాజిక వర్గం నుంచే ముగ్గురు మంత్రులైనారు. ఒక మంత్రి ఏమో సీనియారిటీని చూసి ఇచ్చినారు, ఇంకో మంత్రికి కర్నూలులో ఆయనకు అవకాశం.